Hi guys, this is Vaishu and welcome back to my channel Vaishu.
Welcome to sir and madam.
I'm so excited, ఎందుకంటే నేను ప్రణయ్ కలిసి ఫస్ట్ టైం హాలిడేకి వెళ్తున్నాం అనమాట కాశ్మీర్కి.
చెక్ ఇన్ అయితే అయిపోయింది, ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. లగేజ్ చూసి అంత పెద్ద లగేజ్ ఎందుకు అనుకోకండి, వచ్చేటప్పుడు అన్నీ నింపుకొని వద్దామని అంత పెద్ద లగేజ్ తీసుకొని వెళ్తున్నా.
సో హైదరాబాద్లో అయితే సిక్స్ థర్టీకి ఫ్లైట్ ఉంది, ఆల్రెడీ చెక్ ఇన్ అయిపోయింది. So Hyderabad to Delhi, Delhi to Srinagar. So let's go.
ప్రణయ్కి watches అంటే చాలా ఇష్టం, ఎక్కడ వాచెస్ కనిపిస్తే అక్కడ ఆగిపోతూనే ఉంటాడు. నేనేమో వీడియోస్ తీసుకుంటూ ఉంటాను.
है। इसलिए आप अपनी सीट पर बैठे रहेंगे, सीट बेल्ट ना बांधें और सभी इलेक्ट्रॉनिक उपकरण बंद कर दें। धन्यवाद।
First time we're flying together. Flight start అవ్వగానే మాకైతే బ్రేక్ఫాస్ట్ వచ్చింది. నాకైతే టేస్ట్ అస్సలు నచ్చలేదు, ఏదో తినాలని తిన్నా అంతే.
We landed in Delhi. So ఇక్కడ నుండి నెక్స్ట్ టూ అవర్స్లో శ్రీనగర్కి ఫ్లైట్ ఉంది. సో టూ అవర్స్ ఇక్కడ వెయిట్ చేయాలి. ఏదైనా ఫుడ్ తిందాం అనుకున్నా, నాకు ఫ్లైట్లో ఫుడ్ అస్సలు నచ్చలేదు. జస్ట్ ఏదో టేస్ట్ చేయాలి అన్నట్టు టేస్ట్ చేసా అంతే, నాకు అస్సలు నచ్చలేదు. ఫుల్ ఆకలేస్తుంది. సో ఇక్కడ ఏదైనా ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినేసి
ఏం తినాలని ఆలోచిస్తుంటే మెక్డీ కనిపించేసింది. సో ఇంకా can't go wrong with McD అని చెప్పేసి చికెన్ నగెట్స్ ఆర్డర్ పెట్టేసుకున్నా, ఇంకా అదే తినేసిన.
Flying to Srinagar in next two hours. శ్రీనగర్లో ఉంటాము. So catch you there, bye.
For the first time we're flying together.
Finally we landed in Srinagar. మా డ్రైవర్ అయితే వచ్చాడు. మేము ఒక ట్రావెల్ ఏజెన్సీ నుండి ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం అనమాట. వాళ్ళే ఇతన్ని పంపించారు.
Welcome to Kashmir, sir and madam. Four days full enjoy.
Driver అయితే పిక్ చేసుకొని మమ్మల్ని ఫస్ట్ అయితే ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నారు. ఇంకా వెళ్ళే దారిలో నాకు ఆ హౌజెస్ కానీ అవన్నీ చూస్తుంటే నాకు చాలా మంచి ఫీల్ వచ్చింది. ఆ కన్స్ట్రక్షన్ అంతా డిఫరెంట్ ఉంది. మనం ఏంటంటే ట్రావెలింగ్ అంటే బెస్ట్ అంటారు కదా, ఎందుకంటే ఒక డిఫరెంట్ ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయినామా ఏంది అన్నంత ఫీల్ వచ్చేసింది. అంత బాగుండే అక్కడ హౌజెస్ కానీ నేచర్ ఎక్కడ చూసినా గ్రీనరీ చాలా బాగుండే, డిఫరెంట్ పీపుల్ అంతా. ఇంకా లంచ్ టైం కాబట్టి డ్రైవర్ అయితే ఒక ప్లేస్కి తీసుకెళ్లారు, ఒక రెస్టారెంట్కి. ఆ నేమ్ కూడా నాకు గుర్తులేదు, కానీ చాలా అంటే చాలా రష్ ఉండే, అసలు ప్లేస్ కూడా లేదు ఖాళీగా కూర్చోవడానికి. అన్ని కాశ్మీర్ అథెంటిక్ డిషెస్ అన్నీ టేస్ట్ చేసాం, బట్ ఏది నచ్చలేదు, ఓకే అన్నట్టు ఉంది అంతే. ఫైనల్లీ the day వన్లో నాకు చాలా ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసిన మూమెంట్ అయితే వచ్చేసింది, అదే ఈ tulip gardens. మేమైతే ఇక్కడికే వచ్చేసినాము. Hi guys, finally we are in Tulip Gardens. శ్రీనగర్కి వచ్చి రాగానే ఫస్ట్ అయితే నేను ఈ లొకేషన్కే వచ్చిన. మైండ్ బ్లోయింగ్ ఉంది అసలు ఇది చూస్తే మాత్రం. అసలు ఇది నిజంగా నేను ఇక్కడికి వచ్చిన అన్నంత షాక్లో ఉన్నా నేను, అంత బాగుంది. ప్రణయ్ వాజ్ ఎక్స్ప్లెయినింగ్ మీ ఆస్ట్రేలియాలో కూడా ఇట్లా ఉంటుంది, ఇంకా బాగుంటుంది, మనం వెళ్దాం, మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం అని చెప్పి. I wish you people all experience this location. And hills చూస్తే మాత్రం టూ కూడా ఉంది, ఒకసారి మీరు కూడా చూడండి.
అసలు మ్యాటర్ ఏంటంటే ఈ హోల్ ఇయర్లో ఈ వన్ మంత్ మాత్రమే ఉంటాయంట ఈ ఫ్లవర్స్. మేము ఎగ్జాక్ట్లీ అదే టైంకి వచ్చినాం. I was so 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 surprised ఇది చూసిన తర్వాత. కరెక్ట్ టైంకి వచ్చినాం. Very satisfied with this flowers and hills. మా డే వన్ అయితే ఈ తులిప్ గార్డెన్స్లో అయ్యింది. నెక్స్ట్ డే నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్దాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. Until then bye.
నేను ప్రణయ్ అయితే ట్రిప్కి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి తీసుకొని అయితే వస్తాము, సో గుర్తుండిపోతుంది అని చెప్పి. సో అందుకనే ఇక్కడ కూడా షాపింగ్ చేసి బోట్ అయితే తీసుకున్నాము. ఇంకా హోటల్కి అయితే వచ్చేసాము. అంతే, ఇంకా డే వన్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Vaishu V. Bye, good night.